పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు KRసార్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగానే కాకుండా 36 వివిధ ఉద్యోగ సంఘాల, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘాల ఐక్యవేదికకి చైర్మన్గా వ్యవహరిస్తా ఉన్నా. మా ఐక్యవేదిక కోశాధికారి గారు ఇక్కడ ఉన్నారు, రమేష్ కుమార్ గారు. అలాగే విలేజ్ వార్డ్ సెక్రటరియట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సభ్యులు నాగసాయి గారు, సహకార శాఖ, ఇలా వివిధ శాఖలకు చెందిన ప్రతినిధులు అంతా ఉన్నారు. ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో గత 2 దశాబ్దాలుగా ఉద్యోగ సంఘాల వ్యవస్థ రోజు రోజుకి దిగజారిపోతూ ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాలు, పదోన్నతి వ్యవహారాలు, వాళ్ళ కెరీర్ ప్రోగ్రెషన్, వాళ్ళ సంక్షేమం ప్రాధాన్యతగా వ్యవహరించవలసిన ఉద్యోగ సంఘాలు ఎవరు అధికారంలో ఉంటే వారికి అనుబంధంగా భజన చేసుకుంటూ ఒక భజన సంఘాలుగా మారిపోయి అంతర్గత ప్రజాస్వామ్యం లేకుండా ఏ సంఘంలోనూ సభ్యులు పెయిడప్ మెంబర్స్, సభ్యత్వం పొందిన లీగల్లీ వ్యాలిడ్ సభ్యులు అనేవాళ్ళు లేకుండా ఎవరికి వాళ్ళు స్వయం ప్రకటిత ఉద్యోగ సంఘాల నాయకులుగా చలామణి అయిపోతూ ప్రతి వాళ్ళు ఒక సంఘం అంటూ ఇవాళ రాజకీయ ప్రతినిధి అన్న వాళ్ళ దగ్గరికల్లా వెళ్ళిపోయి ఫోటోలు దిగేటువంటి ఒక కొత్త సంస్కృతి తెరలేసింది. సరే, ఈ రాష్ట్రంలో ఉద్యోగ సంఘాల వ్యవస్థని నియంత్రించడానికి కానీ ఎటువంటి చట్టబద్ధమైన వ్యవస్థ లేదు. అది అంటే అది ఒక ప్రభుత్వం చేసిన తప్పిదమని నేను అన్ను, కానీ సాధారణ ఎన్నికలు నిర్వహించేటువంటి బాధ్యతలు మోసే ప్రభుత్వ ఉద్యోగులు వారి వారి సంఘాల ఎన్నికల్లో ఇలాంటి అరాచకాలు చేస్తారని నేను ఎవరు ఊహించలేదు. కాబట్టి అలాంటి చట్టబద్ధ ఏర్పాటు గతంలో చేయలేము. అయితే ఈరోజు ఆ అవసరం వచ్చింది. దీనివల్ల ఈ ఉద్యోగుల యొక్క సమస్యలు పేరుకుపోవడంతో పాటు ఆఖరికి గత ప్రభుత్వంలో నిన్న మొన్నటి వరకు చూసాం, 1వ తారీఖు జీతము పెన్షన్ అన్నది కూడా ఒక డిమాండ్గా మారిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే, అది ప్రభుత్వాలని రాజకీయ పార్టీలు నేను విమర్శించను, కానీ అంటే ఉద్యోగుల తరఫున ప్రాతినిధ్యం వహించవలసినటువంటి వాళ్ళు డెమోక్రటిక్ గా సమర్థవంతంగా అవగాహనతో లేని కారణంగా ఈ పరిస్థితి దాపురించింది అనేది మా యొక్క అభిప్రాయం. అందువల్ల ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి సంఘాలకి మధ్య తెగిపోయిన ఆ బంధాన్ని తిరిగి రివైవ్ చేసి క్రియాశీలక భాగస్వామ్యంగా సభ్యులు ఉండేలాగా వారిని చైతన్యపరిచి తద్వారా ఈ ఉద్యోగ సంఘాల వ్యవస్థకి పూర్వ వైభవం తీసుకొచ్చి సమస్యల పరిష్కార వేదికలుగా మార్చాలనేటువంటి ఒక సంకల్పంతో మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మా సంఘం నేతృత్వంలో ఒక ఐక్యవేదికను ఏర్పాటు చేయటం, దానిలో మా ఆలోచన విధానం నచ్చి ఒక 36 సంఘాలు ఇప్పటికీ సభ్యత్వం తీసుకుని చేరటం. మేము గత ఎన్నికలకు ముందు కూడా కొంతమంది మోడల్ కోడ్ అమల్లో ఉండగా మేము సభలు సమావేశాలు పెట్టడాన్ని అభ్యంతరం తెలిపినప్పటికీ మా సభలు సమావేశాలు జరుపుకోవడం మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని మేము చెబుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్లో చైతన్య సభల పేరు మీద చైతన్య యాత్ర చేసి ఉద్యోగుల్ని చైతన్యపరిచే ప్రయత్నం కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది ఒక ఎన్నికల సందర్భంగా చేసిన వ్యవహారం కాదు, అది నిరంతరంగా కొనసాగాలనేది మా సంకల్పం. అందువల్ల ఎన్నికల తర్వాత కూడా మేము ప్రతి 15 రోజులకి ఒక జిల్లాలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. సో అది చూసి వచ్చినటువంటి అట్రాక్ట్ అయ్యి వచ్చిన ఉద్యోగ సంఘాలని మాతో కలుపుకుని ప్రయాణం చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక ప్రాధాన్యత సెక్షన్గా గుర్తించబడినటువంటి విలేజ్ వార్డు సెక్రటేరియట్ ఉద్యోగ వ్యవస్థ, ఈ వ్యవస్థ కూడా చీలికలు పీలికలుగా 4 ప్రధాన సంఘాలుగా, మళ్ళీ డిఫరెంట్ ఫంక్షనల్ బేసిస్ మీద సంఘాలుగా రకరకాలుగా ఏర్పడడం వల్ల వీరందరిలో ఒక ఐక్యత అనేది కొరవడేటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పుడైనా కానీ ఐక్యత లోపిస్తే వ్యవస్థ పనిచేయదు కాబట్టి ఆ ఐక్యతను తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా మరి మా ఆఫీస్ బేరర్గా ఉన్న విలేజ్ వార్డ్ సెక్రటరియట్ అధ్యక్షులు రజాక్ గారి నేతృత్వంలో ఈ శాఖలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అన్ని సంఘాలతో సమన్వయం చేసుకునేటువంటి బాధ్యత వారు తీసుకుని ఆ క్రమంలో ఈరోజు ఇక్కడ కొన్ని సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే 1,20,000 పైచిలుకు ఉద్యోగస్తులు వీరు నేరుగా రాజ్యాంగబద్ధంగా ఒక పోటీ పరీక్షలో పాస్ అయ్యి, అది కూడా కొన్ని లక్షల మంది దాదాపు అసలు వీళ్ళ యొక్క దీన్ని ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇప్పటిదాకా వీళ్ళ విద్యార్హతకి తగ్గట్టుగా, వీళ్ళ సామర్థ్యానికి తగ్గట్టుగా వీళ్ళని గుర్తించడంలో, గౌరవించడంలో ప్రభుత్వం విఫలమైందని నేను అభిప్రాయపడతా ఉన్నా. ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతోనే ఆనాటి ప్రభుత్వం ఈ వ్యవస్థను ఏర్పరిచింది. నేను ఆనాడు కూడా అభినందించాం ఆనాటి ప్రభుత్వాన్ని. విలేజ్ లెవెల్ వరకు, గ్రాస్ రూట్ లెవెల్ వరకు ఇంటింటికి ప్రజలకి ప్రభుత్వ సేవను తీసుకెళ్లేటువంటి దానికి ఒక వాహకంగా ఈ వ్యవస్థను ఏర్పాటు చేయటం, ఇది ట్రూ స్పిరిట్ ఆఫ్ భారత రాజ్యాంగం 74వ సవరణకి ట్రూ స్పిరిట్ గా ఉందని మేము అభిప్రాయపడ్డాం. ఈ వ్యవస్థ ఏర్పాటుని మేము స్వాగతించాం, ఇప్పటికీ సమర్థిస్తాము. అయితే వాళ్ళ పొటెన్షియల్ మేరకు వారిని వినియోగించుకోవడంలో, సమర్థవంతంగా వినియోగించుకోవడంలో ప్రభుత్వం సరైన రీతిలో వ్యవహరించలేదనేది మా యొక్క అభిప్రాయం. వీళ్ళు ఒకసారి మీరు చూసినట్టయితే 21 లక్షల మంది పోటీ పడ్డారు, 1,20,000 పోస్టులు. 21 లక్షల మందితో పోటీ పడి మెరిట్లో 1,20,000 మంది ఎంపికైనారు ఒక పరీక్షలో రాసి. వీళ్ళందరూ post graduates, graduates, above graduates ఉన్నారు. కొంతమంది పిహెచ్డీ చేసిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు చేస్తూ వదులుకొని మన ఊళ్ళో ప్రభుత్వ ఉద్యోగం కదా, ఒక 2 ఏళ్ళు ప్రొబేషన్ అయిపోతే రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీగా మనం ఉంటామనే ఉద్దేశంతో తిరిగి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏ రకంగా వీళ్ళని సమర్థవంతంగా వినియోగించుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని నేను చెప్తున్నానన్న దానికి ఒకే ఒక ఉదాహరణ చెప్తాను.
ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్స్గా పోస్ట్కి రిక్రూట్ చేసిన వాళ్ళంతా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉంటే అసలు పారిశుద్ధ్యం మీద ఏ రకమైనటువంటి వాతావరణ పరిణామాలు దృష్టిలో పెట్టుకుని ఏ రకమైన పారిశుద్ధ వ్యవహారం నడిపించాలి, ఆ క్లీనింగ్ ఆఫ్ ఇది ఎలా ఉండాలనే దాని మీద వాళ్ళ ఇంటలెక్చువల్నెస్ ఉపయోగించుకోకుండా వాళ్ళని ముఠా మేస్త్రిలాగా ఎవరైతే రోడ్లు చీపుర్లు పెట్టి రోడ్లు తుడుస్తారో వాళ్ళ మీద వెళ్ళి మీరు కూడా పొద్దున 5 నుంచి 8 వరకు వాళ్ళతో పాటు ఆ చెత్త ఎత్తేటువంటి పని చూడడం అనేటువంటి బాధ్యత అప్పచెప్పడం అనేది అది ఏ రకంగా కూడా వారిని ఏ ఉద్దేశంతో నియామకం చేశారో దానికి తగ్గట్టుగా ఆ దామాషాలో లేదనేటువంటిది అభిప్రాయం. కానీ ఈ వ్యవస్థ యొక్క అవసరం ఏంటి, ఈ వ్యవస్థ యొక్క సమర్థత ఏంటి అనేది ఈనాడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఒక్క రోజులోనే ఇంటింటికి పెన్షన్లు వీరి ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయించడం ద్వారా ఈ వ్యవస్థ యొక్క సమర్థత సామర్థ్యాన్ని తెలుసుకున్నారు. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్లో ఉన్నటువంటి 11 ప్రభుత్వ శాఖలకి సంబంధించిన 19 రకాల ఫంక్షనరీస్ ఎవరైతే ఉన్నారో వారిని రెగ్యులర్ లైన్ ఆఫ్ వారి డిపార్ట్మెంట్లో నిర్దిష్టమైనటువంటి ఒక రోల్ వాళ్ళకి అసైన్ చేసి వాళ్ళకి రావాల్సిన ఆర్థిక పరమైన ప్రయోజనాలు ఏవైతే పెండింగ్ పెట్టారో వాటిని తీసేసి అసలు వీళ్ళల్లో గత ప్రభుత్వం పదే పదే తప్పుగా మాట్లాడడం ద్వారా ఈ ఉద్యోగుల మనసుల్లో కానీ సమాజం దృష్టిలో కానీ తోటి ఇతర ఉద్యోగుల దృష్టిలో కానీ మిగతా ప్రభుత్వ ఉద్యోగులు వేరు వీరు వేరు అనేటువంటి ఒక భావన ఏదైతే సమాజంలో క్రియేట్ చేశారో దాన్ని తక్షణం తొలగించాల్సిన అవసరం ఉన్నది. మొదటి రోజు నుంచి వీరు నేను సమానమే. నేను అలా పోటీ పరీక్ష ద్వారా ఒక ఉద్యోగి రెగ్యులర్ ఏపీపీఎస్సీ ద్వారా నియామకం వచ్చాడో ఈయన అలాగే పోటీ పరీక్ష నియామకం వచ్చాడు. డే 1 నుంచి బోత్ are equal. కానీ మీరు విలేజ్ వార్డ్ సెక్రటరీ, మీరు విలేజ్ వార్డ్ సెక్రటరీ ఒక యూనిఫారం ఇచ్చి అది కూడా ఆనాడు అధికారం ఉన్న పార్టీ రంగుల్ని పోలేటువంటి నీలం రంగు యూనిఫారం ఇచ్చి వీళ్ళేదో ప్రభుత్వ ఉద్యోగులుగా కాకుండా పార్టీ మెకానిజం అనేటువంటి అభిప్రాయాన్ని సమాజంలో కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని తక్షణం ఉపసంహరించుకొని మిగతా అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి ఏ రకమైనటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉందో, ఏ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏ సర్వీస్ నిబంధనల కింద నియంత్రిస్తారో వీళ్ళు అదే రకంగా నియంత్రించబడతారు. కాబట్టి వీళ్ళని వేరుగా ద్వితీయ శ్రేణి పౌరులను ట్రీట్ చేసినట్టుగా రెండో తరగతి ఉద్యోగులుగా ట్రీట్ చేసే విధానాన్ని మానుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. అలాగే వీళ్ళకి పదోన్నత అవకాశాలు ఈ రోజు వరకు అసలు ఈ వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేయలేదు. ప్రభుత్వం వ్యవస్థను ఏర్పరిచింది కానీ అడ్మినిస్ట్రేటివ్గా ఏర్పరిచింది, బట్ సర్వీస్ నిబంధనల ప్రకారం ఈ రోజు వరకు వీళ్ళకి ఏర్పడలేదు. ఏ ఒక్క ఫంక్షనరీకి సర్వీస్ నిబంధనలు లేవు, సీనియారిటీ లేవు, పదోన్నతులు లేవు. వీళ్ళు నెక్స్ట్ ఏమవుతారు ఒక 5 ఏళ్ల తర్వాత వీళ్ళు అనేది ఎవరికి తెలియదు. వీళ్ళకి నియంత్రణ, అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ ఎవరు చేస్తారనేది లేదు. ఇది 11 డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఎవరు కంట్రోల్ చేయాలి అనే దాని మీద ఒక స్పష్టత లేదు. అన్నిటినీ మెర్చి చేయడానికి రాజ్యాంగం అనుమతించదు. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో రాజ్యాంగంలో 371D అధికరణ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే ఒక ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు ఇచ్చే అధికారం రాష్ట్రపతి గారికి ఇచ్చారు. రాష్ట్రపతి ఉత్తర్వులను అనుసరించి ఇక్కడ యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ అనే ఒక కాన్సెప్ట్ ఉన్నది. దాన్ని చేంజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అధికారం లేదు. కేవలం రాష్ట్రపతి గారు మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఆ 6 సూత్రాల పథకం మౌలిక స్ఫూర్తికి విఘాతం కలగకుండా మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా చూసినప్పుడు ఈ 11 మందిని మెర్చి చేసి ఒక సింగిల్ యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ గా చేసేదానికి రాజ్యాంగంలో అవకాశం లేనప్పుడు మరి 11 డిఫరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎలాగ కంట్రోల్ చేయాలి, వారి సర్వీసులను ఏ రకంగా హ్యాండిల్ చేయాలి, వాళ్ళకి ఏ రకమైన నిబంధనలు పెట్టాలి, వారికి ఏ రకంగా పదోన్నత అవకాశాలు కల్పించాలనే దాని మీద సరైన అధ్యయనం ఈ రోజు వరకు జరగలేదు. సో ఈనాడు ఈ విషయాలన్నీ అర్థం చేసుకుని వాళ్ళు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి ఈ రాష్ట్రపతి ఉత్తర్వులు ఈ సర్వీస్ వ్యవహారాల మీద అవగాహన లేదు కాబట్టి వాళ్ళ సర్వీసులను వాళ్ళు రక్షించుకోవడం కోసం, మరింత మెరుగుపరుచుకోవడం కోసం ప్రధాన ఉద్యోగ సంఘంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేతృత్వంలో ఉన్న ఐక్యవేదికలో కలిసి పనిచేయడానికి దాదాపు ఒక కొన్ని 11 చిన్న చిన్న ఫంక్షనరీ వైజ్ ఉన్నటువంటి సంఘాల వాళ్ళందరూ ఈరోజు రావడం, నేను చైర్మన్ గా వారందరినీ సాదరంగా ఈ ఐక్యవేదికలోకి ఆహ్వానిస్తూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వం సమర్థతని, సామర్థ్యాన్ని ఏ రకంగా ఆప్టిమం లెవెల్కి అత్యుత్తమంగా వినియోగించుకోవాలనేటువంటి దాని విషయంలో అవగాహన ఉన్నటువంటి పరిపాలకుడిగా పేరు పొందినవాడు కాబట్టి వారి నేతృత్వంలో ఉన్న ఈ ప్రభుత్వంలో తప్పనిసరిగా ఈ అంశం, ఈ విలేజ్ వార్డ్ సెక్రటరియట్ వ్యవస్థ ఉద్యోగుల యొక్క 1,20,000 మంది ఉద్యోగుల యొక్క సర్వీస్ వ్యవహారాలు పూర్తి సౌకర్యంగా భద్రతతో కూడినటువంటి రకంగా రూపొందించబడేలాగా మేము బాధ్యత తీసుకుంటాం ఐక్యవేదిక పక్షాన గెలిచేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరు కూడా ఈ ఉద్యోగులు కూడా హితవు పలుకుతా ఉన్నా, మనము ప్రభుత్వ ఉద్యోగులుగా క్షేత్రస్థాయిలో ఎటువంటి రాజకీయ ప్రలోభాలకి ఒత్తిడికి లొంగకుండా మన స్వీయ అస్తిత్వాన్ని మనం కాపాడుకుంటూ ఆ న్యూట్రాలిటీని మెయింటైన్ చేస్తూ మనం వ్యవహరించవలసిన అవసరం ఉన్నది. మనలో చాలా మంది అదే రకంగా ఉండుంటారు. బట్ గతంలో కొన్ని ఆరోపణలు మన మీద వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మరొకసారి అటువంటి వాటికి ఆస్కారం మనం ఇవ్వకుండా, అవకాశం మనం కల్పించకుండా, మనకి రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, ప్రభుత్వంలో ఎవరుంటే ఆ ప్రభుత్వంతో మాత్రమే మన వ్యవహారాలు నియంత్రించుకుంటాం కాబట్టి ఆ రకంగా ముందుకు వెళ్దామని నేను త్వరలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని మా ఐక్యవేదిక పక్షాన కలిసే ప్రతినిధి బృందం ఇచ్చేటువంటి లిస్ట్ ఆఫ్ ప్రాధాన్యతతో కూడినటువంటి అంశాలను ముఖ్యమంత్రి గారికి అంశాల వారీగా నోట్స్ తయారు చేసి ఇచ్చేదానికి ప్రిపేర్ చేస్తా ఉన్నాం. బహుశా ఒక వారం రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో తొలి ప్రాధాన్యత అంశాల్లోనే విలేజ్ వార్డ్ సెక్రటరియట్ ఉద్యోగుల యొక్క అంశాలను పొందుపరుస్తామని కూడా ఈ సందర్భంగా నేను చెబుతూ, అలాగే నిన్న మా ఐక్యవేదిక పక్షాన గౌరవ ఆర్థిక మంత్రి గారిని కలవడం జరిగింది. పయ్యావుల కేశవ్ గారిని వారితో సుదీర్ఘంగా కొన్ని విషయాలు చర్చించడం జరిగింది. ఆ సందర్భంలో ప్రభుత్వం వివిధ శాఖలకు సంబంధించినటువంటి శ్వేతపత్రాలు రిలీజ్ చేసేటువంటి రూపొందించి ప్రకటిస్తున్నామనేటువంటి తన విధాన నిర్ణయంలో భాగంగా ఆర్థిక శాఖ తరపున వచ్చేటువంటి శ్వేతపత్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి రావాల్సినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద స్పష్టత ఇవ్వడం లేదు కాబట్టి ఆ బాకీలు పేరుకుపోయినటువంటి బాకీలు ఎంత ఉన్నాయనే దాని విషయంలో, అలాగే గతంలో ఏవైతే అవకతవకలు జరిగాయో మా ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల విషయంలో, ముఖ్యంగా జీపీఎఫ్ విషయంలో మా అనుమతి లేకుండా డెబిట్ చేసి ప్రభుత్వం వెనక్కి తీసుకున్నది, ఇలాంటి విషయాలన్నీ కూడా, అలాగే మా అక్యుములేటెడ్ జీపీఎఫ్ డిపాజిట్ని భారత రాజ్యాంగంలో 266 అధికరణ ప్రకారం ప్రత్యేకంగా చూపవలసినటువంటి డిపాజిట్ మెయింటైన్ చేయవలసిన పబ్లిక్ అకౌంట్లో ఆ సొమ్ము ఉందా లేదా దీని అభద్రతాభావం ఉంది కాబట్టి మీరు ప్రభుత్వం రిలీజ్ చేసే ఆర్థిక శాఖ వైట్ పేపర్లో తప్పనిసరిగా ఉద్యోగుల ఉపాధ్యాయ పెన్షన్లకు రావాల్సినటువంటి చెల్లింపులు, బకాయిలు, వాటి వివరాలు, మా సొమ్ము భద్రంగా పబ్లిక్ డిపాజిట్లో ఉందా లేదా అన్న విషయాన్ని కూడా ఆ శ్వేతపత్రంలో పొందుపరచాలని నిన్న మేము ఆర్థిక మంత్రి గారిని కోరాం. ఇది నేను యావత్తు ఉద్యోగుల పక్షాన చాలా గట్టిగా ప్రభుత్వాన్ని, ఆర్థిక మంత్రి గారిని డిమాండ్ చేస్తున్న విషయాన్ని కూడా మనం చేస్తాం.